ఐక్యమేవ జయతే, శ్రమయేవ జయతే, సత్యమేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్య కార్యాచరణ వల్ల కలిగే రాష్ట్ర ప్రయోజనాల గురించి ప్రచారం చేయటమే ఐక్యమేవ జయతే. గడిచిన నాలుగున్నరేళ్లుగా రాష్ట్రం కోల్పోయిన సర్వతోముఖాభివృద్ధి గురించి ప్రతి ఓటర్కి వివరించి వారికి భవిష్యత్తుపై భరోసా కల్పించటమే శ్రమయేవ జయతే. తెలుగుదేశం జనసేన పార్టీల యొక్క ఐక్యతతో కూడిన శ్రమకి వాస్తవ రూపం చేకూర్చి ప్రజలకు మేలు చేసి ఆ సత్యాన్ని వివరించడమే సత్యమేవ జయతే. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై ఒక్క సీట్లు వైసీపీ గెలిస్తే ప్రజలంతా ఏ పార్టీ వైపు ఉన్నట్లు అంటూ వెటకారంగా మాట్లాడారు తెనాలి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో వాలంటీర్లకు వందనం, గ్రామ వార్డు వాలంటీర్స్ సేవలకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలను ప్రదానం చేసే కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తొలుత పలు అధికారులు, ప్రజాప్రతినిధులు పురస్కారాలు అందుకున్న వాలంటీర్లందరినీ అభినందించారు. ముఖ్య అతిథి ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ వాలంటీర్లంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని ఓర్చుకోలేక ఆరోపణలు చేస్తున్నారన్నారు. సిస్టంలో ఎవరో ఒక వాలంటీర్ తప్పు చేస్తే దానిని అడ్డం పెట్టుకొని కొన్ని లక్షల మంది పనిచేసే వ్యవస్థని దెబ్బతీసే విధానం మంచిది కాదని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో అందరూ కష్టపడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ తనను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ రాధిక, కమిషనర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒక్క సీట్లు గెలిస్తే ప్రజలందరూ వైఎస్ఆర్ పార్టీ కాక ఇంకే పార్టీరా? ఏ పార్టీరా? నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒక్క సీట్లు గెలిపిస్తే ఈ రాష్ట్రంలో ఎనభై ఐదు శాతం ప్రజలకి సంక్షేమం ఇచ్చేవాళ్ళు వైఎస్ఆర్ పార్టీ కాక ఏ పార్టీకి ఉంటారు? సంక్షేమం చేసి ఇది నిజం కాదా? వాలంటీర్స్ అందరూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, కానీ వాడి ఒక్కడ వలన కొన్ని లక్షల మంది పనిచేసే వ్యవస్థని డ్యామేజ్ చేద్దాం, దీన్ని అర్థం పెట్టుకొని అంటాం అనేది దుర్మార్గపు చర్య. భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాలంటరీ వ్యవస్థ ప్రభుత్వానికి ప్రజలకి వారధి వాలంటరీ వ్యవస్థ అనే రకంగా తీసుకొచ్చారు.
ఆ తీసుకొచ్చిన సిస్టంలో మీరు చూపించిన సర్వీస్, మీరు చూపించిన తెగువ, మీరు చేస్తున్న సర్వీస్కి మిమ్మల్ని ప్రోత్సహించే దానికోసం రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం వాలంటరీ వ్యవస్థలో ఎవరైతే ఆ సర్వీస్ చేసే క్రమంలో అవార్డ్స్ రూపంలో మీకు ఇచ్చే పురస్కారాలు ప్రతి సంవత్సరం నియోజకవర్గంలో అంటే రెండు లక్షల అరవై నాలుగు వేల ఓటర్లు ఉన్న ఈ తెనాలి నియోజకవర్గంలో సుమారు తొంభై ఆరు వేల మంది ఇల్లు ఉన్న ఈ తెనాలి నియోజకవర్గంలో ఇంటింటికి తిరగటం అంటే సుమారు వారానికి ఐదు రోజులు షెడ్యూల్ వేసుకుంటే సంవత్సరంన్నరగా తిరిగితే పూర్తవుతుంది. కానీ చాలామంది గల్లీకో దండం పెట్టి నేను పాదయాత్ర చేశాను, నేను ఇంటింటికి తిరిగానని చెబుతూ ఉంటారు. ఇది ఎలాగో నాకు తెలియటంలా, ఇది ఎలాగో నాకు తెలియటంలా. సంవత్సరంన్నర తిరిగితే ప్రతి డోర్కి తొంభై ఆరు వేల హౌసెస్, సుమారు రెండు లక్షల అరవై నాలుగు వేల మంది ఓటర్స్, తొంభై శాతం వాలంటీర్స్. ఎక్స్ట్రాడినరీగా ప్రభుత్వ వారధిగా మీరు పనిచేసిన విధానాన్ని మీ శాసనసభ్యుడిగా ఈరోజు మీ అందరికీ శాల్యూట్ చేస్తాను. పని చేయబట్టే ఈ గుంటూరు జిల్లాలో తెనాలి నియోజకవర్గానికి ఈ గుంటూరు జిల్లాలోనే మొదటి స్థానం రావటానికి కారణమైంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇరవై ఏడు వేల మందికి తెనాలి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు ఇచ్చే గొప్ప అవకాశం, అదృష్టం మీ శాసనసభ్యుడిగా నాకు దక్కింది. దాన్ని సద్వినియోగం చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధం అని ఎందుకు చెప్పగలిగాడో తెలుసా? రెండు లక్షల యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళు అకౌంట్లో వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే నేను సిద్ధం అంటున్నాను. రెండోసారి ప్రమాణ స్వీకారం చేసే దాంట్లో మన యొక్క బాధ్యతని చిత్తశుద్ధితో చేద్దామని, ఆ చేసే క్రమంలో మీ అందరూ సిద్ధంగా ఉండాలని మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని తెనాలి శాసనసభ నుంచి అన్నావూరి శివకుమార్ రెండోసారి ఎమ్మెల్యేగా విజయం సాధించే దాంట్లో మీ యొక్క పాత్రని చెయ్యాలని, చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ మరొకసారి మీ మీ వాలంటరీ విధుల్లో మీరు చేస్తున్న చిత్తశుద్ధిని అభినందిస్తూ అవార్డులు పొందిన వాలంటీర్స్ అందరికీ మరొక్కసారి కంగ్రాట్ చెబుతూ సెలవు తీసుకుంటాను.